హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజైతే మనం ఉన్నాము మన Guntur Vaishnavi wholesale cloth market లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో షాప్ నెంబర్ 9 అండి. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. ఈ రోజు మనం చూడబోయే వీడియో నెంబర్ 170వ వీడియో అండి. ఈ రోజు అయితే మాత్రం ఎందుకంటే డిజిట్ చేంజ్ 160 మారి, అంటే 161, 162 ఇలా డిజిట్ అంతా మారి 170లోకి వచ్చేసాం కాబట్టి ఈ రోజు డిజిట్ స్పెషల్ అండ్ కలెక్షన్ కూడా చాలా స్పెషల్ గానే ఉంటుంది. అలానే మనము క్రిస్టమస్ ఓపెనింగ్ ఆఫర్ వీడియో అని చెప్పేసి 2 డేస్ అయితే పెట్టాము. స్టిల్ పెట్టింది 2 డేస్ అయినా ఆల్మోస్ట్ 4-5 డేస్ అయితే కంటిన్యూ అయినాయండి ఆఫర్స్ అయితే మాత్రం. సండే కూడా రష్.
ఇప్పుడు కూడా ఆఫర్ కంటిన్యూ చేస్తున్నాను, మళ్ళీ 2 డేస్ పెంచాను కొత్త కలెక్షన్స్ తో. ఎందుకంటే అందరికీ ఆన్లైన్ ఇవ్వలేకపోతున్నాము, అందుకోసం ఆ ఆఫర్ అనేది ఇంకో 2 డేస్ ఎక్స్టెన్షన్ చేసి కొత్త కలెక్షన్ కూడా నేను ఆఫర్లోనే ఇస్తున్నాను.
Okay, thank you so much అండి.
ఇంకొకటి అంటే కొంచెం కొరియర్స్ అనేవి కొంచెం డిలే జరుగుతున్నాయి, ఎందుకంటే ఫెస్టివల్ హడావుడి కాబట్టి కౌంటర్లో రషెస్ ఉన్నాయి, కొంచెం డిలే అవుతున్నాయి.
ఫెస్టివల్
1 or 2 days అనేవి కొంచెం కొరియర్స్ అనేవి డిలే జరుగుతున్నాయి.
సో కొంచెం అదొకటైతే కొంచెం ఆన్లైన్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకునే వాళ్ళు వన్ డే అయినా వన్ డే లేట్ అయినా మీకు వచ్చేస్తుంది, ఇదైతే గ్యారంటీ అండి. కానీ ఏంటంటే ఇప్పుడు ఎక్కువ మంది ఇస్తూ ఉంటారు, కొద్దిగా ఆన్లైన్ సర్వీసెస్ కూడా కొంచెం బిజీగా ఉంటాయి కాబట్టి 1 or 2 days please friends consider అయితే చేసేయండి. షాపును విజిట్ చేసిన వాళ్ళు కలెక్షన్ చూసి రేట్లు విని రియల్లీ హ్యాపీగా ఫీల్ అవుతుంది. మిస్ప్రింట్స్ అన్న ఎక్కడ ఉంటున్నాయి అని అంటున్నారండి. హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, పర్చేస్ చేసుకుంటున్నారు, వెళ్తున్నారు. ఆన్లైన్ లో సింగిల్ సారీ కూడా మన వీడియోలో చెప్పిన రేటుకే పంపిస్తాము, ఇదైతే మీరు గమనించాలి. అండ్ లేట్ చేయొద్దు, ఎందుకంటే కలెక్షన్ అయితే సూపర్ కలెక్షన్ అయితే పెట్టేశారు. లేట్ చేయకుండా కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము.
ఇంకొకటండి, లాస్ట్ టైం కూడా చెప్పాను, పైన కనబడుతున్న నెంబర్ వీడియో నెంబర్ అండి, షాపు నెంబర్ కాదు.
షాప్ నెంబర్ 9
షాప్ నెంబర్ 9A, 9A, 90 90 కాదు, ఇంకోటి కాదండి, 9 సింగిల్ డిజిట్ 9A, A black లో ఉంటుంది షాప్ నెంబర్ 9A.
A block, only one digit. అంటే ఏం లేదులేండి.
నేను ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది అన్న 170 నెంబర్ ఎక్కడ వైష్ణవిలో కనపడలేదన్నా, 160 ఎక్కడ కనపడలేదన్నా అని మీరు వీడియో నెంబర్తో షాప్ నెంబర్ కంపేర్ చేసుకుంటున్నారు.
అవును,
అది వీడియో నెంబర్, దాని మీద రాసి ఉంటుంది, మీరు క్లారిటీగా చూడండి.
అంటే ఏంటంటే మనము 50 చేసామా, 100 వీడియోస్ చేసామా, వీరి జర్నీతో 150 వీడియోస్ చేసామా, ఇలా ఒక డిజిట్ లాగా ఉంటే బాగుంటుంది.
అలా
మనం డే 1 నుంచి ఒక డిజిట్ ఇచ్చుకుంటా వచ్చాము అంతే తప్ప 170 అనేది మీరు చూసే వీడియో నెంబర్ అండి. అంటే వీరితో అభయాంజన వారితో జాయ్స్ ట్రెండ్స్ మనం 170 వీడియోస్ కంప్లీట్ చేసుకున్నామని దాని మీనింగ్ అనమాట. షాప్ నెంబర్ వచ్చేసరికి 9 అండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. అలానే మనకి ఏంటంటే Guntur లో క్లాత్ మార్కెట్లు ఉంటాయి కదా, మాది వైష్ణవి కాంప్లెక్స్, అలా ఇంకా వేరే వేరే కూడా ఉంటాయి. చాలా మంది ఏంటంటే అలా కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఏ బ్లాక్ అని చెప్పినా కూడా అలా కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఏది కన్ఫ్యూజ్ అవ్వకండి, మనది వైష్ణవి కాంప్లెక్స్, పక్కనే సిమ్స్ కాలేజ్ ఉంటుంది, ఎదురుగా బెస్ట్ ప్రైస్ ఉంటుంది, బస్ స్టాండ్ కి దగ్గరలో ఉంటుంది. షాప్ నెంబర్ 9 ఏ బ్లాక్. ఇదొక్కటి జస్ట్ సింపుల్ అండి వీరి అడ్రస్ అయితే మాత్రం. అండ్ లేట్ చేయకుండా ఐటమ్లోకి వెళ్తాము.
ఐటమ్
అండ్ మన ఫస్ట్ కలెక్షన్
టస్సర్స్ అండి. ఇవన్నీ కూడా pure digital tussars.
Pure digital tussars with మనకి వచ్చేసరికి బిగ్ బార్డర్స్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ సారీ అంతా కూడా మనకి
ఇది కూడా మనం చూపిస్తున్న ఫ్రెష్ ఏనండి, కానీ మార్కెట్ లో అందరి దగ్గర కూడా ఫుల్ కాస్ట్లీ ఉన్నాయి. మనం అది కూడా రీజనబుల్, ఎందుకంటే స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం కాబట్టి అది కూడా స్పెషల్ ఆఫర్ లోనే ఇస్తున్నాను. మార్కెట్ మొత్తం కూడా ఈ ఐటమ్ 849 నడుస్తుందండి With box.
అవును, ఈజీగా.
మన దగ్గర without box fresh set yj ఉంది.
ఓకే,
దీంట్లో 10 డిజైన్స్ వస్తాయి, ప్రతి డిజైన్ కి 6 రంగులు వస్తాయి. సెట్ తీసుకోవాలని లేదు, మీరు సింగిల్ అయినా తీసుకోండి.
10 డిజైన్లు వస్తాయండి
10 డిజైన్స్ వస్తాయి మేడం, ప్రతి డిజైన్ కి 6 రంగులు వస్తాయి.
ఎవ్రీ డిజైన్ కి.
ఎవ్రీ డిజైన్ కి మీరు ప్రతిదీ చూసుకోవచ్చు హ్యాపీగా. సింగిల్ అయినా తీసుకోండి. Price only for 399.
399 rupees మాత్రమే. సూపర్ ప్రైస్ అండి. క్వాలిటీ అయితే సూపర్ గా ఉంది, A1 గా ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కేవలం 399 రూపాయలు మాత్రమే. మంచి ఫ్యాన్సీ సారీస్ అండి. రిచ్ లుక్ ఉంటే ఇటు మీరు చిన్న చిన్న ఫంక్షన్లు క్యారీ చేయొచ్చు, లేదు అంటే ఏదైనా ఆఫీస్ వేరు చాలా డిగ్నిఫైడ్ గా ఉంటుంది లుక్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ బార్డర్ కాంట్రాస్ట్ మీద అంతా కూడా మనకి గ్యాప్ లైన్ అయితే వస్తుంది అనమాట. అలానే శారీలో కూడా ఇన్నర్ కూడా మనకి గ్యాప్ లైన్ అయితే ఉంటుంది విత్ మనకి అంతా కూడా డిజిటల్. ఇది మనకి వచ్చేసరికి డోలా ఇవన్నీ కాదండి, టస్సర్ మీద అయితే వచ్చిన పెద్ద బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి.
Blouse
ఇప్పుడు ఈ డిజైన్ లో colours
ఇలా చూడండి colours madam.
Grey with pink అండి,
ఫ్రెష్ దారాలు కూడా మీ ముందే తీసి మీకు వీడియోలో చూపిస్తున్నాను.
ఐస్ బ్లూ కలరు, అలానే మనకి లక్స్ గ్రీన్ షేడు, అలానే మనకి వచ్చరికి మంచి చీకు కలర్ కి కనకాంబరం కలర్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చరికి సీ గ్రీను అండ్ పిస్తా గ్రీన్ షేడ్ కి.
ఇదిగోండి దీంట్లో 6 రంగులు.
చాలా ఫ్యాబ్రిక్ ఫీల్ అయితే మస్తుందండి, చాలా బాగుంది. కేవలం 399 రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్
వీటిలో మటుకు నేను మీకు ప్రతి డిజైన్కి ఒక పీస్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను.
షూర్ అండి, షూర్ షూర్.
ఎందుకంటే మళ్ళీ మీరు దయచేసి కుదిరినంత వరకు ఆన్లైన్ పర్చేస్ చేసే పిక్స్ అడగవద్దు, ఎందుకంటే కొంచెం క్రౌడ్లో ఉంటాం మనం.
ఎందుకు డిజైన్ టు డిజైన్ ఏంటంటే మనకి పళ్ళులు బ్లౌజులు చేంజ్ అవుతాయి కాబట్టి ప్రతి డిజైన్ కి వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ అయితే ఇస్తాము.
ఇదిగోండి
ఈ సారీ చూడండి, మనకి వచ్చేసరికి మంచి బ్లూ విత్ మనకి కనకాంబరం షేడ్ అయితే వచ్చిందనమాట
బ్లౌజ్.
బ్లౌజ్. సో ఇప్పుడు వీటిలో కలర్స్ చూద్దాము. పింక్ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్ అండి.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి, no any defects.
wow, అరిటాకు పచ్చకి వచ్చేసరికి మనకి lavender pink. So orange with మనకి వచ్చేసరికి గ్రీన్ కలరు అండ్ నిండు పర్పుల్ కలర్కి వచ్చేసరికి మనకి brick shade and one more.
6 colour match.
Okay, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి కలర్స్ అయితే మాత్రం చాలా బాగుంది. డిజైన్ ఫెంటాస్టిక్ గా ఉంది అండ్ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ప్రైస్ అయితే అదిరిపోయిందండి.
ఇది వచ్చేసి మన సెకండ్ డిజైన్. ఇప్పుడు మనం చూస్తాం థర్డ్ డిజైన్ అండి.
థర్డ్ డిజైన్, మూడో డిజైన్ అయితే షేర్ చేస్తున్నాం మీకు. పీకాక్స్ హైలైట్ అయ్యింది, డార్క్ కలర్ అన్నమాట. నిండు బ్రిక్ కలర్ కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్. ఇదైతే మనకి పళ్ళు అండి. సో రియల్లీ నైస్.
మీకు పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ అనేది సేమ్ కలరే వస్తుందండి.
సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ విత్ మనకి గ్రీను, అలానే గ్రీన్ విత్ మనకి ఆనియన్ షేడ్. నేను పెట్టిందేమో ఇప్పుడు పెట్టిందేమో ఇంకు బ్లూ షేడ్ కి మస్టర్డ్. ఇది వచ్చేసరికి స్కై బ్లూ విత్ మనకి పింక్ షేడ్ అండి. ఈ డిజైన్ లో వన్ మోర్ కలర్ వచ్చేసరికి లావెండర్ విత్ మనకి గ్రీన్ అనమాట. చాలా బాగున్నాయండి కలర్స్ కానీ డిజైన్స్ కానీ, మీరు ఇచ్చిన ఈ 399 ప్రైస్ కానీ. ఇది చూడండి మనకి గ్యాప్ బార్డర్ లో అండ్ మనకి కలంకారీ బార్డర్ అయితే వచ్చింది. మొత్తం digital flower and gap border style వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ అడిగేస్తారండి, ఒకటి పెడదామండి.
చూపిస్తాను చూపిస్తాను.
So blouse okay, very very nice.
మొత్తం బిగ్ బార్డర్స్ వస్తాయండి. డబల్ బార్డరా లేదంటే big border.
Big border fresh set wise. And ఇందులో వచ్చి మంచి parrot green
చాలా మంది డౌట్ ఉన్న సెట్ వైజ్ చూపిస్తే సెట్ ఏ తీసుకోండి, సెట్ ఏం తీసుకోక్కర్లేదు, మీరు ఒక్కటి కావాలన్నా తీసుకోండి.
set wise ఉన్నాయని చెప్తున్నా. మీకు నచ్చిన ఒక్క కలర్ అయినా తీసుకోవచ్చు. ఫస్ట్ నుంచి మనం ఇదే చెప్పాము, పింక్ బ్లూ, అలానే మనకి రాయల్ బ్లూ విత్ మనకి వచ్చరికి బ్రిక్ షేడ్, అలానే మనకి స్కై బ్లూ కలర్ కి వచ్చరికి కనకాంబరం కలరు. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి పైనాపిల్ కలర్ కి వచ్చేసరికి ఐస్ బ్లూ షేడ్ అండి. సో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి బ్లూ విత్ గ్రీన్ అనమాట. బ్యూటిఫుల్ కలర్స్ అండి, బ్యూటిఫుల్ కలర్స్. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది, ప్యూర్ టస్సర్ డిజిటల్. ఫోర్త్ డిజైన్ అండి,
అవును, Fifth design.
fifth design. So beautiful box pattern అన్నమాట. మనకి బాక్స్ స్టైల్ అయితే వచ్చింది. గ్రీన్ విత్ మనకి ice blue shade. So next వచ్చేసరికి purple with onion shade, peach with మనకి గ్రీన్ కలరు. ఇంకొక డిజైన్ లావెండర్ విత్ మనకి బ్లూ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ వన్ మోర్ ఇదే డిజైన్ లో మనకి ఇంకో కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ స్కై బ్లూ విత్ మనకి కనకాంబరం కలర్, స్కై బ్లూ విత్ మనకి కనకాంబరం కలరు. అండ్ బ్యూటిఫుల్ కలర్స్, చాలా అంటే చాలా బాగుందండి డిజైన్ అయితే. ఇది మన ఫిఫ్త్ డిజైన్. ఇప్పుడు సిక్స్త్ డిజైన్ అయితే చూద్దాము. Guntur Vaishnavi wholesale cloth market లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి బ్యూటిఫుల్ సారీస్ అయితే మీరైతే వాచ్ చేస్తున్నారు. అండ్ కేవలం ప్రైస్ 399 రూపాయలు మాత్రమేనండి. మంచి డార్క్ సంపంగికి మనకి వచ్చేసరికి గ్యాప్ బార్డర్ లో మనకి బ్లూ, మధ్యలో అంతా కూడా కలంకారీ వచ్చేసరికి మనకి పింక్ అయితే వచ్చింది అనమాట. ఇందులో కలర్స్ కూడా ఒక్క లుక్ అయితే వేద్దాము. పింక్ విత్ మనకి బ్లూ షేడ్, అలానే సెకండ్ వన్ వచ్చేసరికి మనకి స్కై బ్లూ కలర్ కి నిండు ఆరెంజ్ కనకాంబరం షేడు. కలర్స్ చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఈ జంగిల్ డిజైన్స్ బాగా ఫేమస్ అవుతున్నాయి. గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి లావెండర్ కలర్, భలే ఉంది ఈ కలర్ కూడా. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లూ విత్ గ్రీన్ అండి. సో వెరీ నైస్ కలర్. చూసారు కదా, 6 కలర్స్ చాలా బాగున్నాయి. మనం సెవెంత్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాము. మంచి లీఫీ బార్డర్ వచ్చింది మనకి, డబల్ బార్డర్స్ వచ్చినాయి, ప్లెయిన్ బార్డర్స్ వచ్చినాయి. సూపర్ నైస్ అండి. పింక్ విత్ మనకి వచ్చేసి గులాబ్ షేడ్ అనమాట. పర్పుల్ విత్ మనకి బ్లూ కలరు. ఇది చీకు కలర్.
అన్నీ కూడా ఎక్కువ శాతం పేస్ట్రీ కలర్స్ వస్తాయండి. డిజైన్స్ మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి.
డిజిటల్ టస్సర్స్ మనకి కేవలం 399 రూపాయలు మాత్రమే. అండ్ ఇది చూడండి మనకి వచ్చేసరికి స్కై బ్లూ అండ్ మనకి ఆరెంజ్. వన్ మోర్ వచ్చేసరికి చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్. మనకి పిస్తా గ్రీన్ కలర్ వచ్చేసరికి అరిటాకు పచ్చ అనమాట. కిందంతా కలంకారీ బార్డర్ అయితే వచ్చింది. Very nice. అలానే పీచ్ విత్ మనకి ఆరెంజ్ కలర్. ఓవరాల్ గా 1 2 3 4 6 6.
ఇందులో ఇది కూడా అలా వచ్చిందండి. ఇందులో ఇది కలర్ ఎక్కువ వచ్చినాయండి.
ఇది కూడా
ఇందులో కలర్స్ ఎక్కువ ఇచ్చారు లక్కీగా. స్కై విత్ మనకి వచ్చరికి 8 కలర్స్ వచ్చింది చార్ట్, చాలా బాగుంది.
8 కలర్స్ వచ్చినాయి.
ఇది ఓపెన్ పిక్ ఇచ్చాంగా.
ఇది ఇందాక మనం ఇచ్చాము. ఇది ఇందాక వచ్చిన ఎలిఫెంట్ డిజైన్ అండి. ఎలిఫెంట్ డిజైన్ కూడా ఎక్స్ట్రా వచ్చింది.
ఇదిగోండి ఎలిఫెంట్ అడిగిన ఫస్ట్ మిస్ అయితే మనకి డిజైన్ ఇదనమాట. అండ్ వీటిలో కలర్స్ వచ్చేసరికి pink blue and sky blue and మనకి వచ్చేసరికి ఆరెంజ్ కలరు, అలానే మనకి వంకాయ కలర్ విత్ మనకి మెరూన్ రెడ్, అలానే చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి నిండు లావెండర్ అండి. కలర్స్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా మనకి వచ్చేసరికి బ్లూ విత్ గ్రీన్ అనమాట. కేవలం ప్రైస్ 399 రూపాయలు మాత్రమే. And one more beautiful design and checks అయితే వచ్చినాయి. అండ్ మనకి మంచి మస్టర్డ్ కి అండ్ మనకి వచ్చేసరికి ఆలివ్ గ్రీన్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 399 రూపాయలు మాత్రమే. Blue and orange colour. So ఇందులో కూడా మనకి వచ్చేసరికి
ఇది ఇందాక వచ్చిన డిజైన్. ఈ ఒక్క డిజైన్ మనకి 2 కలర్స్ వచ్చినట్టున్నాయి.
ఓకే, కేవలం 399, కేవలం 399 రూపీస్ మాత్రమేనండి. Sea green multi colour flowers చాలా బాగుంది. ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి యాష్ విత్ మనకి pink, green with army shade, grey with మనకి మస్టర్డ్.
డిజైన్ 4 కలర్స్ వచ్చినాయి.
ఇది బ్లౌజ్ కొద్దిగా ఇలా అనమాట. చాలా బాగుంది. కేవలం 399 రూపీస్ మాత్రమే. కేవలం కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. డిజిటల్ టస్సర్స్ విత్ మనకి వచ్చేసి బ్యూటిఫుల్ ఒక 10 డిజైన్స్ అయితే మనం షేర్ చేసాం. కొన్నిట్లో ఆల్మోస్ట్ అన్నిట్లో 6 6 కలర్స్ వచ్చినాయి. ఒకటి రెండు
ఒక డిజైన్ లో 4 కలర్స్ వచ్చినాయి, ఒక డిజైన్ లో 8 కలర్స్ వచ్చినాయి.
8 కలర్స్ వచ్చినాయి అంతే. సో నెక్స్ట్ డిజైన్ యూస్ చేద్దాం. టస్సర్ డిజిటల్ 399 రూపీస్ కి 10 కలర్ చార్ట్ అయితే వచ్చేసారండి. And actually next collection 1 gram. ఇదే ఫస్ట్ పెట్టాల్సింది మేము, ఎందుకంటే 1 గ్రామ్ కి మన వాళ్ళు మామూలు ఫ్యాన్స్ కాదండి, హ్యూజ్ ఫ్యాన్స్ అయితే ఉన్నారు. అండ్ ఆఫర్లు అంటే అసలు మేము ఈ 1 గ్రామ్ పెట్టకపోతే పెద్ద పెద్ద గొడవలు అయిపోతాయి అనమాట. ఎందుకు 1 గ్రామ్ పెట్టలేదని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఈ కలెక్షన్ నీడు, వాళ్ళ ఇళ్ళ దగ్గర బాగా రన్నింగ్ మూమెంట్ ఉంటుంది కాబట్టి డిమాండెడ్ గా వాళ్ళైతే దాదాపు ఒక 200 అలా పెట్టుకొని అమ్ముకుంటున్నామని ఎప్పటి నుంచో డే 1 నుంచి కొంత బాండింగ్ ఉండి కనెక్ట్ అవుతూనే ఉన్నారు. అందుకనే మనం కూడా ఎప్పుడు కూడా 1 గ్రామ్ తీసుకొస్తాము, మిక్స్డ్ కలెక్షన్ తీసుకొస్తాము, బ్రైట్ కలర్ చార్ట్ తీసుకొస్తాము, బిగ్ బోర్డర్స్ తీసుకొస్తాము, అలానే మనకి సెల్ఫ్ కలర్ చార్ట్ తీసుకొస్తాము. ఇలా మనకి మిక్స్డ్ ఇస్తాం కాబట్టి 499 రూపాయలు మనం ఇచ్చే ప్రైస్ కూడా చాలా రీజనబుల్ కాబట్టి చాలా మంది కనెక్ట్ అయి ఉన్నారండి. అండ్ మళ్ళీ తీసుకొచ్చేసాము 1 గ్రాములో మళ్ళీ మనకి కొత్త డిజైన్ అనమాట. మ్యాంగో ఎల్లో విత్ మనకి మెరూన్ రెడ్. ఒక డిజైన్ లో ఒక కలర్ ఉండదు, ఒక డిజైన్ లో ఇంకో కలర్ ఉండదండి. ఇప్పుడు ఇందులో చూసారు కదా, ఈ డిజైన్ చూసాం కదా, ఇంకా అన్ని కూడా డిఫరెంట్ ఉంటాయి. మనం ఆల్మోస్ట్ ఇలా మనకి లైన్ ఫోల్డింగ్ పెద్దదే వేస్తాము. మీరు ఇంకా గమనించుకోండి, ప్రతి చీర ఓపెన్ పిక్ అయితే ఇవ్వమన్నమాట. ఇవన్నీ కూడా ఇందాకంటే మిక్స్డ్ కాకుండా మనకి కలెక్షన్ వైజ్ వచ్చింది కాబట్టి మనం ఓపెన్ ఇచ్చాము.
అది సెట్ వైజ్ గా ఓపెన్ ఇచ్చాము.
Set wise. And మనకి మంచి గ్రీన్ విత్ బ్లూ, అలానే మనకి లెమన్ ఎల్లో విత్ పింక్, అలానే మనకి చామంతి with dark sea green. Colour chart అయితే మస్తు ఉందండి.
సో నెక్స్ట్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి పింక్ షేడ్ అనమాట. Same piece Abhayanjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, కనకాంబరం విత్ మనకి లావెండర్ పింక్. సో ఇది వచ్చేసరికి అరిటాకు పచ్చ బ్లూ, చాలా బాగుంది.
వీటిలో ఏంటంటే మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇది బెనారస్ ఉంటాయి, దీంట్లో టిష్యూస్ ఉంటాయి, అలానే 1 గ్రామ్స్ వస్తాయి. మూడు క్వాలిటీలు మిక్స్డ్ కలెక్షన్ అండి.
ఓకే, సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. ఆన్లైన్ లో కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది అనమాట. బ్లూ పింక్ టిష్యూ చూడండి, గ్రీన్ సారీ గోధుమ కలర్ కి మనకి రెడ్ కలర్ బార్డర్ అనమాట. అలానే గ్రీన్ లావెండర్, అలానే బ్లాక్ విత్ మనకి వచ్చేసరికి dark purple colour. So colours అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అది కూడా నిండు బ్రింజాలండి, ఇది కూడా సూపర్ ఉంది. ఎల్లో విత్ మనకి పింక్ కలరు, డార్క్ మనకి పింక్ టిష్యూ అనమాట, సిల్వర్ కలర్ లో చాలా బాగుంది. సో ఇందులోనే వన్ మోర్ కలరు, మంచి గ్రీన్ షేడ్ అండి. ఇది ఒకటి ఓపెన్ చేద్దామండి.
చేద్దాం.
ఇది కూడా కొంచెం పట్టుకోవండి, కొద్దిగా చూద్దాం. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది సారీ అయితే మాత్రం చాలా బాగుంది. సో నెక్స్ట్ ఇంకొక సారీ కూడా ఓపెన్ చేస్తున్నామండి. మంచి గ్రీన్ షేడ్ సూపర్ ఉందండి. All are too good blouse.
పళ్ళు, blouse.
ఇవి కూడా మనకి వచ్చరికి కంప్లీట్ పట్టు చీర లుక్ అయితే వస్తుందన్నమాట. బ్లూ పింక్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బుటాస్ లో మనకి బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా మనకి గ్రే కలరు. ఇది కూడా టిష్యూలో మనకి వచ్చరికి గాజు అనే గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. ఇంకా హైలైటెడ్ అండి, రెడిష్ ఆరెంజ్, చాలా హెవీ బ్రైడల్ వేర్ లాగా ఉంటుంది. మనకి ఆల్మోస్ట్ ఒక 2500, 3000 అలా ఉండే వాటిలో మనకి ఇలాంటి డిజైన్స్ హెవీ టిష్యూలు కనిపిస్తూ ఉంటాయి. సో ఇది కూడా మనకి ఇక్కడ నిండు ఆరెంజ్ కలర్ కి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. పైథాని బెనారస్ చాలా బాగుంది కలనేత షేడు. సో రియల్లీ నైస్ అండి. అలానే మనకి బ్లూ పోచంపల్లి, ఇవన్నీ కూడా కేవలం కేవలం 499 రూపాయలు మాత్రమే. ఇది కూడా సూపర్ కలర్ అండి. ఇది కూడా పట్టుకోవాలి, గంధం కలర్ కి మనకి పింక్ కలర్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో బ్లౌజ్ సారీ. సో గ్రీన్
శారీ అనేది ఓపెన్ చేసినప్పుడు అండి మీకు శారీ వైపు కూడా చూపిస్తారు. పిక్ తీసేటప్పుడు పళ్ళు వైపు పిక్ తీయవద్దు, ఇలా శారీ వైపు కనిపిస్తుంది, శారీనే పిక్ తీయండి. లేదు శారీ ఓపెన్ చేయక ముందే మీకు ఇలా వేసి ఉంటారు కాబట్టి అప్పుడన్నా పిక్ తీయండి. పళ్ళు వైపు పిక్ తీసి అన్నా ఇది ఉందా, అన్నా ఇది ఉందా అన్నా మీరు ఎవరైనా నో స్టాక్ అనే చెప్పగలను.
ఇది కన్ఫ్యూజ్ అవుతుంది,
ఎందుకంటే ఆ పళ్ళు మాకు డిజైన్ ఇది అనేది అర్థం కాదు, అది కొంచెం గమనించండి.
అర్థం కాదు. ఇది కూడా మంచి సాఫ్ట్ బుట్ట అండి, చాలా బాగుంది. సో డార్క్ మనకి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చరికి నిండు పీకాక్ బ్లూ కలర్ కాపర్ బుట్ట అనమాట. ఇది కూడా క్రీమ్ బ్లూ, అలానే మనకి గోల్డ్ విత్ మనకి వచ్చేసరికి పిస్తా షేడు. సో ఇవైతే ఎంత ప్రైజెస్ అండి, 749, 849 నడుస్తున్నాయి బయట. కేవలం మనం ఇస్తున్నాము 499 రూపీస్ మాత్రమే, కేవలం 499. ఇందులోనే మనకి లక్స్ గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉంది. మీరు ఆన్లైన్ లో ఏ వీడియో అబ్జర్వ్ చేసినా ఈ ప్యాటర్న్ ఈ సిల్వర్ కనబడుతూ ఉంటుంది. కేవలం మనం ఇస్తున్నామండి 499 రూపాయలు. అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి స్పెషల్ వీడియోలో మీరైతే వాచ్ చేస్తారు. ఇంకా కలెక్షన్ డిజైన్స్ ఉన్నాయి, ఒక లుక్ అయితే వేద్దాము. అంటే మంచి రెడ్ కలర్ మనకి హెవీ టిష్యూ అనమాట.
సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి కుంకుమ ఎరుపు అండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది సిల్వర్ లో. అండ్ నెక్స్ట్ గ్రీన్ విత్ మనకి బచ్చల పండు షేడ్. ఇలాంటి ప్యాటర్న్స్ నాలుగైదు వచ్చినాయండి. ఏదైనా పెళ్లింటి వాళ్ళు తీసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇవి కూడా చాలా హైలైటెడ్ పీసెస్. బయట మనకి వచ్చేసరికి 1200 అలా నడుస్తున్నాయి, కానీ మనం ఇస్తున్నాం కేవలం ఈ రోజు స్పెషల్లో 499 రూపాయలకి అనమాట. నావీ బ్లూ విత్ మనకి మెరూన్ రెడ్ కలర్. సో చూస్తున్నారు కదా, అంతా కూడా బెనారసి వాటర్ డ్రాప్ బుట్ట అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి. సెల్ఫ్ పళ్ళు వచ్చింది విత్ మనకి వచ్చేసరికి ఇది బ్లౌజ్.
వీటిల్లో కలెక్షన్ నిన్న అడిగిన వాళ్ళకి చాలా మందికి నేను లేవని చెప్పున్నాను. ఎందుకు అంటే కలెక్షన్ అయిపోయి ఉంది.
ఈ టిష్యూలో ఒకటి ఓపెన్ చేద్దాం.
చేద్దాం. ఇది ఈ రోజు వచ్చిన పార్సిల్, లాస్ట్ పార్సిల్ అండి. సేమ్ డిజైన్స్ తో మీకు మళ్ళీ కావాలన్నా కూడా ఇంకా సేమ్ డిజైన్స్ రావు, కొత్త కలెక్షన్స్ కొత్త డిజైన్స్ వస్తాయి.
కేవలం 499. ఓ my God, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
blouse
సో టెంపుల్ బార్డర్ మనకి మెరూన్ రెడ్ కి
ఇవన్నీ కూడా ఎక్కువ శాతం మీకు సింగిల్ సింగిల్సే వస్తాయండి.
కేవలం 499 రూపీస్ మాత్రమే. అంటే మనకి లెమన్ ఎల్లో విత్ మనకి పింక్, ఇది మనకి మల్టీ కలర్ విత్ మనకి బ్లూ బార్డర్ అనమాట. బ్లూ విత్ మనకి మెజంతా కలరు, నిండు లావెండర్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ విత్ పింక్, అలానే మనకి గోల్డెన్ ఎల్లో కలర్ కూడా మనకి పింక్ కలర్ అయితే వచ్చింది అనమాట. సూపర్ ప్యాటర్న్స్ అండి ఇవన్నీ కూడా. అండ్ ఇంకా కలెక్షన్ అయితే ఉంది, వాచ్ చేద్దాము. మంచి సిల్వర్ జరీ అండి, చాలా బాగుంది. లైట్ సీ గ్రీన్ అండ్ మనకి చామంతి ఎల్లో కాంబినేషన్, చాలా డిఫరెంట్ ఉందండి సారీ అయితే మాత్రం. అలానే మనకి ఈ పార్ట్ కూడా ఒక 10 సారీస్ ఎక్కడైనా మీకు మిస్ప్రింట్ కానీ పోగు లెగవటం కానీ ఎక్కడైనా ఉంటే మీరు కొద్దిగా అయితే అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది. మనం ఫస్ట్ నుంచి ఆల్మోస్ట్ మనం ఎప్పుడు చెప్తూనే ఉన్నాం, ఎక్కడైనా స్మాల్ మిస్ప్రింట్స్ అని డ్యామేజ్ అయితే ఉండదు. మీకు ఎక్కడైనా వీవింగ్ డిఫెక్ట్ ఉంటే మాత్రం కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. ఇవన్నీ కూడా మనకి 800 ప్లస్లే కానీ 800 బిలోలు అయితే ఇవి అసలు ఉండనే ఉండవండి. కానీ మనం ఇస్తున్నాం కేవలం ఈ రోజు స్పెషల్ ప్రైస్ 499 రూపాయలు మాత్రమే. వీడియో నెంబర్ వచ్చేసరికి 170, షాప్ నెంబర్ వచ్చేసరికి 9 అండి. Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market లో మనకి షాప్ అయితే ఉంటుంది. సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. అండ్ ఇది కూడా మనం కలంకారీ వచ్చింది, ఇది ఇంకోటి ఉంది కాబట్టి ఒకటి ఓపెన్ చేద్దాము. ఇదిగోండి, ఇలా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఇందులోనే కలర్స్ అండి. ఇది బ్లౌజ్ కూడా చూడండి, ఇందులోనే ఈ కలర్ కూడా ఉంది. So really really nice colours అండి. కేవలం కేవలం 400 ఛాన్స్ ప్రైస్ లో వచ్చేసినట్టే అనమాట. కలర్స్ కానీ డిజైన్స్ కానీ బార్డర్స్ కానీ ఎక్స్ట్రాడనరీగా ఉంటాయి. చాలా మంది తీసుకెళ్లి 200 వరకు ప్రాఫిట్ పెట్టుకొని అయితే రీసెల్లింగ్ చేస్తున్న మన నెంబర్ ఆఫ్ కస్టమర్స్ ఉన్నారండి. 10-20 చీరలతో మొదలుపెట్టి ఇప్పుడు 50 వచ్చిన ధైర్యంగా తీసుకోగలిగినటువంటి ధైర్యం వచ్చింది ఈ కలెక్షన్ మీద. దీని ఇంతవరకు అయితే గ్యారంటీ అయితే చెప్పొచ్చు అనమాట. And next designs, next collection చూద్దాం. Next collection pure heavy organza and మనకి వచ్చేసి జెరీ లైన్, మనకి మీనా గారి బుట్ట అనమాట. చాలా స్పెషల్ సారీస్ అండి. అండ్ ఇవన్నీ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ ఉన్న సారీస్ అండ్ చాలా ప్రైస్ అయితే ఉంది బయట. మనం ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే ఇవ్వబోతున్నాము. ఆ ప్రైస్ ఏంటనేది చూద్దాము. అండ్ పళ్ళు
వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి.
బ్లౌజ్ వీటిలో కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి.
మిక్స్డ్ కలెక్షన్ మేడం అన్నీ కూడా.
పింక్ అండ్ మనకి ఎల్లో లైన్స్ అండ్ మనకి గ్రీన్ అండ్ మనకి మస్టర్డ్ లైన్స్, సేమ్ పీస్. చాలా బాగుంది. ద్రాక్ష కలర్, గోల్డ్ అంతా కూడా కాంబినేషన్. గ్రీన్ అండ్ మనకి magenta colour, pink and orange colour, maroon red. So colours అయితే చాలా బాగున్నాయండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అసలు ఇవి మనకి మస్తు కలెక్షన్ అయితే డిమాండెడ్ గా సేల్ చేసాం అసలు. ఎంతండి రేటు? సేమ్ ప్రైజా?
Same price madam, only for 399 అండి.
399 రూపీస్ ఓన్లీ అనమాట. చాలా చాలా హెవీ అసలు. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో సారీ, మిస్ చేసుకోవద్దండి. 399. ఆరెంజ్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. గోల్డ్ కలర్, ఎవర్ గ్రీన్. బా ఇది కూడా చాలా బాగుందండి. ఈ గోల్డ్ కూడా బ్రిక్ షేడ్. కేవలం కేవలం 399 రూపాయలు మాత్రమే. రియల్లీ నైస్ అండి. అండ్ Guntur Vaishnavi wholesale cloth market లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరైతే వీడియోస్ అయితే వాచ్ చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసరికి మన 170వ వీడియో. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి 9 అండి. సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. కేవలం 399 రూపాయలు మాత్రమే. సో రియల్లీ రియల్లీ నైస్ అండి. సారీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ కలెక్షన్ అయితే ఈ రోజు అస్సలు మిస్ చేసుకోవద్దండి. రెండు ప్రైజ్లే, 499 రూపాయలు.
రెండు ప్రైజ్లే మేడం. ఫస్ట్ది 399, తర్వాతది 499, లాస్ట్ది 399.
మూడు ప్రైజులు 399. ఏదేమైనా రెండు ప్రైజులే. ఏమంటే రెండు 399 ప్రైజెస్ లో ఉన్నాయి. ఒకటే మిడిల్ లోనేమో 499 ఉంది. కానీ అందరు ఇష్టపడిన కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి డిజిటల్ టస్సర్లు with మనకి వచ్చేసరికి లైన్ జెరీ.
Digital tussars,
అండ్ మనకి అన్ని కూడా సెట్ వైజ్ చూపించాము. మీరు సింగిల్ కావాలన్నా సేమ్ ప్రైస్ 399 కే ఇస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 1 గ్రాము అండ్ మనకి బెనారసి టిష్యూ అన్ని కలిపి ఉన్నాయండి. అవి కూడా మీకు 499 మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఎక్కడైనా మిస్ప్రింట్స్ వస్తే రావచ్చు, మిక్స్డ్ డిజైన్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కంప్లీట్ గా ఇవి వచ్చేసరికి Organza, మనకి వచ్చేసరికి ఆర్గంజా టిష్యూ విత్ మనకి మీనాగారి బుట్ట అయితే వచ్చింది.
organza tissue.
ఇవి కూడా మనకి 399 రూపాయలు మాత్రమేనండి.
ఇవి కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. వీటికి కూడా చిన్న గిక్క మిస్ ప్రింట్ are weaving effect రావచ్చు.
మిక్స్డ్ డిజైన్స్.
ఇంకోటి ఏంటంటే చాలా మంది అన్న మీ దగ్గర డైలీ వేర్స్ ఉండవా, ఎందుకంటే మీరు వీడియోస్ ఈ మధ్యకాలంలో డైలీ వేర్స్ చేయట్లేదు కదా అని బాగా వస్తుందండి. మన దగ్గర 180 రూపీస్ నుంచి డైలీ వేర్ శారీస్ అవైలబిలిటీలో ఉంటాయి. బాక్స్ ఐటమ్ కావాలంటే 200 నుంచి ఉంటాయండి. వితౌట్ బాక్స్ కావాలంటే 180 నుంచే ఉంటాయి. మీకు డైలీ వేర్స్ లో 180 నుంచి 350 దాకా డైలీ వేర్స్ ఐటమ్స్ రెగ్యులర్ గా దొరుకుతాయి.
కాటన్ దొరుకుద్ది.
ప్రెసెంట్ కాటన్ ఉంటాయి, కాటన్ లో కట్ శారీస్ దొరుకుతాయి, కాటన్ లో ఫుల్ శారీస్ దొరుకుతాయి, కాటన్ లో విత్ బ్లౌజ్ వితౌట్ బ్లౌజ్ అన్ని దొరుకుతాయి. కట్ శారీస్ కూడా దొరుకుతాయండి. కట్ శారీస్ కూడా చాలా మంది కాల్ చేసి అన్న వీడియోస్ చేయట్లేదు, కట్ శారీస్ ఏమైనా ఆపేశారా? కట్ శారీస్ కూడా ఏం ఆపేయలేదండి. ప్రెసెంట్ ఏంటంటే ఫుల్ రష్ కౌంటర్ లో ఉంటుంది కాబట్టి ఈ క్రౌడ్ లో మనం కట్ శారీస్ వీడియోస్ అనేది రిలీజ్ చేయట్లేదు అంతే. మీకు కట్ శారీస్ హోల్సేల్ గా కావాలన్న వాళ్ళు మటుకు వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మీకు హోల్సేల్ కావాలంటే మేము పిక్స్ షేర్ చేస్తాము.
కట్ సారీస్ ఎప్పుడు కట్ చేస్తానే ఉంటాం.
రెగ్యులర్ గా
బేలంతా అలానే ఉంటూ ఉంటుంది, కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి.
అలా
రెగ్యులర్ కస్టమర్స్ వీడియో కాల్లో కట్టలు కట్టలు వేసుకుంటూనే ఉంటారండి. మీకు కట్ శారీస్ మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా, ఏమేమి ఫ్యాబ్రిక్స్ తెలుసుకోవాలి, ఒక వీడియో కాల్ చేయండి. ఒక 10,000 20,000 తీసుకుంటామంటే మీకు వీడియో కాల్లో డిజైన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఎంత పెట్టుకోవాలని కూడా మీకు న్యూ బిగినర్స్ సపోర్ట్ అయితే ఇస్తారనమాట. అలానే రన్నింగ్ లో ఉండే వాళ్ళు యాజ్ యూజువల్ అండి, కొత్త డిజైన్స్ కట్ అవుతున్నాయి, వెంటనే అయితే మీరు కాల్ అయితే చేసేయండి.
కాల్ చేయండి.
సో నెక్స్ట్ 171వ వీడియోతో అయితే చాలా త్వరగా మీ ముందుకు వస్తాము.
ఓకే.
వీడియో అయితే చాలా మంచి కలెక్షన్ అయితే ఇచ్చారండి. చక్కగా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye friends.